మహాభారతంలో ఒక గొప్ప పతివ్రత gandhari. తన భర్త ధృతరాష్ట్రుడు అంధుడు అని తెలిసి జీవితాంతం తను కూడా కళ్లకు గంతలు కట్టుకుంది. దీనిని చాలామంది నిజమైన త్యాగంగా భావిస్తారు. తన భర్తకు లేని దృష్టి తనకు కూడా వద్దు అనుకుంది. భర్త ఏ లోకాన్ని చూస్తాడో తనాను కూడా అదే లోకాన్ని చూస్తానని నిర్ణయించుకుంది. ఇది ఆమె అంతులేని ప్రేమకు, గౌరవానికి నిదర్శనం. కానీ ఈ చర్యలో మరో కోణం కూడా దాగి ఉంది. కొంతమంది చరిత్రకారులు దీన్ని ఒక రకమైన శాపంగా లేదా నిరసనగా చూశారు. తను అంధురాలిగా ఉండటం వల్ల కౌరవరాజుగా ధృతరాష్ట్రుడికి, తల్లిగా దుర్యోధనుడికి సరైన సరైన మార్గనిర్దేశం చేయలేకపోయింది. ఆమె దృష్టిలోపం కొడుకుల పెంపకంలో నైతిక అంధత్వానికి దారితీసింది. గ్రంథాలలో స్పష్టంగా చెప్పింది. ఆమె భర్త పట్ల ఉన్న అపారమైన ప్రేమాభిమానాలే ఈ గొప్ప నిర్ణయానికి కారణం. ఇది ఆమె గొప్ప పవిత్రతను చూపిస్తుంది. కానీ ఈ త్యాగం కురుక్షేత్ర యుద్ధానికి దారితీసిన పరిస్థితులను కనీసం పరోక్షంగానైనా ప్రభావితం చేసి ఉండవచ్చు. త్యాగంగా మొదలైనా అది వారి వంశానికి శాపంగా పరిణమించిందని చెప్పవచ్చు. gandhari కళ్ళగంతలు కేవలం భర్తపై ప్రేమకు చిహ్నమే కాదు, ఒక గొప్ప శక్తి, పవిత్రత మరియు తల్లిగా ఆమె అనుభవించిన బాధకు కూడా ప్రతీక. మీ దృష్టిలో gandhari నిర్ణయం త్యాగమా లేక శాపమా? మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం సబ్స్క్రైబ్.